హాయ్, హలో, నమస్తే. నేను మీ మిల్లర్ వాళ్ళ. ఇక్కడ కనిపిస్తున్న మిల్లర్ అయితే సేలింగ్ ఉందండి. ఇంకా దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూపించేస్తారండి. ఇంకా దీని మిల్లర్ కండిషన్ ఏ విధంగా ఉంది, టైర్లు ఏ విధంగా ఉన్నాయి, ఛాసీ ఏ విధంగా ఉంది, అలాగే ఇంజన్ ఏముంది, మొత్తం పూర్తి వివరాలు అయితే చూపించేస్తారండి. ఇంకా మనం కట్టుకొని వెళ్ళే రాడర్ చూసుకుంటే 2 ఇంచుల యాంగ్లర్ అండి. ఫుల్ సపోర్ట్ ఉంది, రింగు బాగుంది, అలాగే సపోర్టింగ్ రాడ్ కూడా ఇట్లా విధంగా ఉంది. మొత్తం 2 ఇంచుల హెవీ రాడర్ అండి. ఎక్కడ కూడా కొద్దిగా కూడా బెండ్ లేదు. ఇంకా మనకు ఇంజన్లో ఛానల్ చూసుకుంటే మొత్తం 5 ఇంచుల ఛానల్ అండి, హెవీ ఛానల్. చూసారా, మొత్తం ఫ్రంట్ సైడ్ కానీ సైడ్లలో కానీ అలాగే వెనకాల చూసినా మొత్తం 5 ఇంచుల ఛానల్ అయితే ఇచ్చాడు. రొటేటింగ్ ప్లేట్ చూసుకుంటే స్టీరింగ్ ప్లేట్స్ మొత్తం 10 mm షీట్స్తో హెవీ అయితే ఉన్నాయండి. ఇంకా ఈ మిల్లర్లో ఉన్న స్టీరింగ్ చూసుకుంటే మొత్తం హెవీ రాడ్ అయితే ఉంది, ఎక్కడా కూడా బెండ్ లేదు. సపోర్టింగ్ కూడా హెవీ ప్లేట్స్, ప్లేట్ కూడా బాగుంది, లాక్ కూడా క్లీన్గా ఉందండి. ఎక్కడా కూడా స్టీరింగ్ కూడా కొద్దిగా కూడా బెండ్ లేదు. అదేవిధంగా చూసుకుంటే వెనకాల హబ్ కానీ పళ్ళ సెట్ కానీ చిన్న గేర్, డంపింగ్ గేర్లో చిన్న గేర్ వస్తుందిగా కనిపిస్తుందా, ఇది కూడా ఫుల్ బాగుందండి. ఇంకా డంపింగ్ గేర్ చూసుకుంటే టీత్లు అన్నీ బాగున్నాయండి, ఎక్కడ ఒక టీత్ కూడా స్లిప్ కాకున్నట్టు ఫుల్ క్లీన్గా అయితే ఉంది. బెడ్ ఫ్రంట్ సైడ్ బెడ్ కూడా బాగుంది, చూసారా, గ్యాప్ కూడా చాలా తక్కువ ఉంది, ఎటువంటి బెండ్ లేదండి. బెండ్ ఉంటే మనకు ఇక్కడ గ్యాప్ అనేది వస్తుంది, బెండ్ అయితే లేదు కాబట్టి ఫుల్ క్లీన్గా ఉంది. ఇంకా మిల్లర్లో యోక్ చూసుకుంటే ఫుల్ హెవీ యోక్ అండి. ఇది చాలా ఓల్డ్ మిల్లరు, ఓల్డ్ మిల్లర్కి బాగా హెవీ యోక్ ఇచ్చేవాడు కాబట్టి ఇది బాగా హెవీ ఉంది, ఎక్కడా కూడా కొద్దిగా కూడా బెండ్ లేదండి. ఈ సపోర్టింగ్ కింద ప్లేట్ చూసారా ఎంత ఉందో, 1 ఇంచ్ దప్పం ఉందండి, అసలు 12 mm కంటే ఎక్కువే ఉంది. ఇంకా సపోర్టింగ్ బోల్ట్ చూసుకుంటే ఫుల్ హెవీ బోల్ట్స్, లాక్ చేసే కూడా ఫుల్ హెవీ బోల్ట్స్ అండి. నార్మల్ సైజ్ కంటే కొద్దిగా హెవీ బోల్ట్స్ అయితే ఉన్నాయి ఇందులో. ఇంకా పినియన్ వీల్ చూసుకుంటే మొత్తం కొత్త పినియన్ వీల్ అండి, చూసారా, ఎక్కడా కూడా ఏది కాకున్నట్టు కొత్త కొత్త పినియన్ వీలు. మనకు ఈ పినియన్ వీల్లో ఇక్కడ 2 బేరింగ్లు, వెనకాల ఒక సింగిల్ బేరింగ్ అయితే వస్తుందండి. ఇక్కడ చూసారా ఫుల్ హబ్ కూడా, వెనకాల పెద్ద బెడ్ కూడా బాగుందండి, ఎక్కడ క్రాక్ కానీ ఏది లేదు. చూసారా, కొత్త పినియన్ వీల్తో పాటు పళ్ళు కూడా ఎక్కడా కూడా స్లిప్ అవ్వలేదండి, కనిపిస్తుందా డ్రమ్ పళ్ళు, డ్రమ్ అయితే ఈ విధంగా ఉంది. మొత్తం ఛాసీ చూసుకుంటే హెవీ ఛాసీ, వెనకాల క్యాబిన్ యాంగ్లర్ కూడా 1.5 ఇంచ్ యాంగ్లర్ అండి, కనిపిస్తుందా, 1.5 ఇంచ్ యాంగ్లరు, ఫుల్ హెవీ క్యాబిన్, ఒక్క డ్యామేజ్ కూడా లేకున్నట్టు ఫుల్ క్లీన్గా అయితే ఉంది. చుట్టూ ఏ యాంగ్లర్ చూసుకున్నా సపోర్టింగ్ యాంగ్లరు, వెనకాల వచ్చే లెంత్ యాంగ్లర్స్, అలాగే కింద బేస్మెంట్లో ఉన్న యాంగ్లర్స్, ఎక్కడ చూసుకున్నా కూడా మొత్తం హెవీ యాంగ్లర్ అండి, ఎక్కడా కూడా డ్యామేజ్ లేదు. బయట చూడడానికి డ్రమ్ అయితే ఈ విధంగా ఉంది, కానీ ఇందులో పూర్తి వివరంగా చూపిస్తూ ఉండండి. కింద డ్రమ్ ఈ విధంగా అయితే ఉంది, పై డ్రమ్ అయితే ఇలా బొక్కలు పడిందండి, కనిపిస్తుందా? ఇక్కడ ప్యాచ్లు, ఇక్కడ ఒక ప్యాచ్, అలాగే ఇక్కడ మొత్తం చిన్న చిన్న హోల్స్ అయితే పడ్డాయి. ఈ పైన డ్రమ్ము అందులో వచ్చింది, మళ్ళీ చేంజ్ చేయలేదు. ఇంకా లోపల డ్రమ్ లోపల బ్లేడ్లు చూసుకుంటే ఈ విధంగా ఉందండి. ఇందులో వచ్చే బ్లేడ్స్ మనకు ఇక్కడ వరకు ఆఫ్ మాత్రమే ఉంటే, మళ్ళీ నేను ఎక్స్టెన్షన్గా అక్కడ లాస్ట్ వరకు అయితే ఫ్లాట్స్ పెట్టి వెల్డింగ్ చేయించాను. అవి కూడా అరిగాయి లైట్గా. నేను ఇందాక చెప్తానన్నా కదండి, కింద డ్రమ్లో చూసారా, కింద డ్రమ్లో ఇదంతా అరిగిందండి, కనిపిస్తుందా? ఒక హోల్ ఇంకోటి పడింది. ఈ ప్యాచ్ లోపల ప్యాచ్లు అయితే కనిపిస్తున్నాయి. ఇదంతా పాత డ్రమ్ము, అందులో వచ్చేది కొత్త డ్రమ్ము. చూసారా, మొత్తం డ్రమ్ అయితే ఈ విధంగా ఉంది. కానీ బయట చూసుకుంటే మనకు కొత్త డ్రమ్లా ఉందండి. చూసారా, బయట చూసుకుంటే కొత్త డ్రమ్లా ఉంది, ఎక్కడ ఒక చిన్న హోల్ కూడా లేదు. ఈ విధంగా ఎందుకుందంటే, నేను డ్రమ్ కొద్దిగా ఫస్ట్లో హోల్స్ పడినప్పుడు ఈ కింద బాటమ్ ప్లేట్ వస్తుంది కదండి, ఇది ఇక్కడ వరకు 10 mm షీట్ అయితే కట్టించేసాను ఎక్స్ట్రా. ఇక్కడ స్టెప్ వస్తుంది, నార్మల్గా మనకు స్టెప్ వస్తుంది. చూసారా, వెల్డింగ్ కనిపిస్తుందా? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం బేస్మెంట్ ప్లేట్ అయితే కట్టించాను, హెవీ ప్లేటు. ఆ తర్వాత మరి ఈ క్రాస్ పీసు, అలాగే ఈ పీస్ అండి, స్ట్రైట్ పీస్, ఇవి రెండు 12 gauge sheet, 12 gauge sheet వేసి ఫుల్ హెవీగా మొత్తం ఈ పళ్ళు మొత్తం తీసేసి ఫుల్ హెవీ మొత్తం రౌండ్ అయితే కట్టించేసాను. కింద బేస్మెంట్ అంతా కట్టించేసానండి. ఎప్పుడు హోల్ పడినా ఇబ్బంది లేకున్నట్టు, ఎప్పుడు హోల్ పడినా ఇబ్బంది లేకున్నట్టు లైఫ్ అనేది బాగా వస్తుంది కాబట్టి ఈ విధంగా అయితే చేశాను. చూసారా, మొత్తం కింద అంతా బాగుంది, పైన అయితే హోల్స్ ఉన్నాయి. పైన కూడా కట్టించవచ్చు, కానీ ఇప్పుడు సేల్ చేసేద్దామని ఊరికే అయిపోయాను. వెనకాల బెల్ట్ వీల్ చూసుకుంటే బెల్ట్ పుల్లి ఎక్కడ డ్యామేజ్ లేకున్నట్టు ఫుల్ హెవీ పుల్లి అండి. ఇది ఓల్డ్ మిల్లర్ కాబట్టి పుల్లి అంతా గేజ్ ఉందండి. ఆ పుల్లి సెట్తో పాటు డబల్ పుల్లి సిస్టము, అలాగే నెట్ బోల్టు, సెంటర్లో వాషర్ లాక్ అయితే వస్తుంది. ఇప్పుడు వచ్చే మిల్లర్లో కూడా ఇంత హెవీ పుల్లి అయితే రాదండి, మనకు లైట్ గేజ్ వస్తుంది కొద్దిగా. ఇంకా కింద చిన్న పుల్లి చూసుకుంటే డైరెక్ట్ ఇంజన్లో నుంచి వచ్చేసింది మనకు. చూసారా, ఇది హబ్తో పాటు బెల్ట్ సిస్టమ్ అండి. ఎప్పుడు బోల్ట్ కట్ అవుతాయి పడిపోతుందనే టెన్షన్ లేకున్నట్టు ఈ విధంగా అయితే ఉంది. ఇంకా ఇందులో ఉన్న ఇంజన్ చూసుకుంటే కిర్లోస్కర్ అండి, ఓల్డ్ కిర్లోస్కర్, చాలా ఓల్డ్ కిర్లోస్కర్. ఎక్కడా కూడా కొద్దిగా ఆయిల్ లీకేజ్ అయితే ఎక్కడా లేదండి. ఇది కనిపిస్తుంది డీజిల్ పడింది కాబట్టి ఈ విధంగా కనిపిస్తుంది. కొద్దిగా కూడా ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, కనిపిస్తుందా?
చూసారా, మొత్తం రాకర్ బాక్స్ అయితే కొత్తది వేశాను. ఈ షీల్డ్ అండి ఏ మిల్లర్లో కూడా రావు. ఇప్పుడు వచ్చే ఇంజన్లో అయితే ఈ గేజ్ షీల్డ్ రాదు, మొత్తం హెవీ గేజ్ షీల్డ్. ఇంకా అలాగే ఇంజన్ బేస్మెంట్లో వచ్చే ప్లేట్ చూసుకుంటే ఫుల్ హెవీ ప్లేటు, అది కూడా ఎక్కడ కూడా ఒక్క వెల్డింగ్ కూడా వెళ్ళలేదు. ఇంకా ఈ మిల్లర్లో టైర్లు చూసుకుంటే 15 సైజ్ అండి, అంబాసిడర్ కార్ టైర్స్ వస్తాయి కదా, అవైతే ఉన్నాయి ఇందులో. చూసారా, 165 bar R15 లేదా 185 R15, ఇలా ఏదన్నా 15 సైజ్ రిమ్ము, మనం 15 సైజ్ టైర్ ఏదన్నా వేసుకోవచ్చు. టైర్లు కూడా మొత్తం కండిషన్లో అయితే ఉన్నాయి. రన్నింగ్ ఉన్న మిల్లరే అండి, సైడ్కి పెట్టింది కాదు. ఈరోజు కూడా బాడీకి వెళ్ళొచ్చింది. ఇంకా బాడీకి వెళ్ళొచ్చిన తర్వాత సేల్ అయితే చేద్దాం అనుకుంటున్నాం. ఇంకా మనకి ఈ మిల్లర్లో కొద్దిగా ఆక్వర్డ్గా కనిపించేది ఏమంటే వెనకాల రేక్ అండి. చూసారా, ఈ వెనకాల రేక్ అనేది రస్ట్ పట్టి హోల్స్ అయితే పడ్డాయి. ఇందులో మనకి ఏ ప్రాబ్లం కూడా రాదు. ఇది వెనక టాప్ డోరు, టాప్ రేక్ చూసారా, ఈ విధంగా రెస్ట్ అయితే పట్టింది. దీని నుంచి ఇబ్బంది అనేది ఏమి ఉండదండి. ఇంకా మిల్లర్ గురించి పూర్తి సమాచారం అయితే చూసారు కదా. ఇంకా అలాగే ఇప్పుడు మనం దీన్ని అయితే స్టార్ట్ చేసి అది ఏ విధంగా నడుస్తుంది అనేది మొత్తం అయితే క్లీన్గా చూద్దామండి. రైఫిల్ వేసి టర్న్ చేస్తుంటే ఇంజన్ యొక్క ప్రెజర్ కనిపిస్తుంది కదా, ఆ సౌండ్ చూసే చెప్పొచ్చండి మనం ఇంజన్ ఎంత కండిషన్లో ఉంది అనేది. ఇంకా చూసారు కదా, మిల్లర్ అయితే ఈ విధంగా అయితే నడుస్తుంది. ఇంకా మిల్లర్ సంబంధించి పూర్తి వివరాలు అయితే చూసారు కదా. నేనైతే ఈ మిల్లర్ 35,000 అయితే చెప్తున్నానండి, 35,000. ఎవరైనా కావాలంటే కామెంట్ చేయండి.